నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నేటి నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ స్వీకరణ చేస్తున్నట్లు గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాసులు వెల్లడించారు. గురువారం నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం మందిరంలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల ముప్పైవ తేదీన నామినేషన్ల ఉపసంహరణ, రెండవ తేదీన ఎన్నికలు నిర్వహించి ఫిబ్రవరి మూడో తేదీన ఫలితాలను వెల్లడిస్తామన్నారు. ఇటీవల జరిగిన సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించామని తెలిపారు.
గుంటూరు నగరపాలక సంస్థ ఎన్టీఆర్ స్టేడియం అంటే క్రీడా ప్రాంగణంలో ఎన్టీఆర్ స్టేడియం యొక్క ఆధ్వర్యంలో జరిగినటువంటి సంక్రాంతి సంబరాలు ఈ నెల పన్నెండు నుంచి నిన్నటి వరకు పదిహేనవ తేదీ వరకు షెడ్యూల్ చేసుకున్న దాని ప్రకారం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ సందర్భంగా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నగరపాలక సంస్థ ఎన్టీఆర్ క్రీడా ప్రాంగణం తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మీడియా వారికి కూడా
వాయిస్ వాయిస్
సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి కౌన్సిల్ అంటే మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్స్ ఎలక్షన్ అయిన తర్వాత కౌన్సిల్ ఏర్పాటు అయిన తర్వాత కౌన్సిల్తో పాటు స్టాండింగ్ కమిటీస్ కూడా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం చట్ట ప్రకారం ఉంది. దీనిలో భాగంగా ఇప్పటికీ మూడు సార్లు స్టాండింగ్ కమిటీస్ ఏర్పాటు చేసుకోవటం, స్టాండింగ్ కమిటీ యొక్క పదవీ కాలం వన్ ఇయర్. ఇక నాలుగో స్టాండింగ్ కమిటీ మనకు డ్యూ ఉన్నాం. ఈ నాలుగో స్టాండింగ్ కమిటీ ఏదైతే డ్యూ ఉన్నామో దానికి మనకు ఈరోజు ఎలక్షన్ సంబంధించి నోటిఫికేషన్ ఇష్యూ చేస్తాం పదహారవ తేదీ. ఈ షెడ్యూల్ ప్రకారం మనకి స్టాండింగ్ కమిటీ యొక్క ఎలక్షన్ సంబంధించినటువంటి నియమ నిబంధనల మేరకు ఫామ్ వన్లో ఎవరైతే ఓటర్స్గా ఉంటారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఫామ్ వన్లో పబ్లిష్ చేసి అది నోటిఫికేషన్ బోర్డులో మనం పెడుతున్నాం, పెట్టాము ఆల్రెడీ. అదే మాదిరిగా ఫామ్ టూలో ఫామ్ టూలో వచ్చేటప్పటికి షెడ్యూల్ అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ ఫామ్ టూలో ఈ షెడ్యూలు మరి ఇవాళ పదహారో తేదీ పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఈ ఓటర్ లిస్ట్ పబ్లికేషన్ ఈ ఫామ్ వన్ అది చే చేసేసాము. తర్వాత ఎలక్షన్ నోటీస్ కూడా ఈరోజు ఇష్యూ చేస్తున్నాము. తర్వాత ఈ నామినేషన్స్కి సంబంధించి ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంటే త్రీ డేస్, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు పదకొండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో నామినేషన్స్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత దీనికి ముఖ్యంగా ఈ నామినేషన్స్ ప్రాసెస్ కానీ ఎలక్షన్ ప్రాసెస్ అంతా కూడా మాకు ఉన్నటువంటి ఆ ప్రొవిజన్ ప్రకారం కమిషనర్ కానీ లేదా కమిషనర్ ద్వారా ఆథరైజ్ చేయబడినటువంటి అధికారి కానీ కండక్ట్ చేయొచ్చు. దానిలో భాగంగా మా అడిషనల్ కమిషనర్ గారు జిఎంసి చల్లా ఓబులేష్ గారిని వారిని నామినేట్ చేశాము. వారి యొక్క ఆధ్వర్యంలో ఎలక్షన్ జరగటం జరుగుతుంది. తర్వాత date of publication of the list of nominations మీకు తెలిసి ఇరవై నాలుగో తేదీ వరకు మనం నామినేషన్స్ తీసుకుంటున్నాము. ఇరవై నాలుగో తేదీ నామినేషన్స్ కూడా లిస్టు పబ్లికేషన్ చేయడం జరుగుతుంది. తర్వాత నామినేషన్స్ స్క్రూటినీ, తర్వాత స్క్రూటినీ అనేది ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదున పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో ఉదయం స్క్రూటినీ జరుగుతుంది. తర్వాత వ్యాలిడ్ నామినేషన్స్ ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంటే నామినేషన్ స్క్రూటినీ అయిన తర్వాత ఎమ్మటే వ్యాలిడ్ నామినేషన్స్ కూడా పబ్లిష్ చేయడం జరుగుతుంది. తర్వాత విత్ డ్రాయల్కి మాత్రం ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు టైం ఇవ్వటం జరుగుతుంది యాజ్ పర్ షెడ్యూల్. తర్వాత లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున పబ్లిష్ చేస్తాము. Date and time of poll మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు మూడు రెండు రెండు ఇరవై ఇరవై ఐదు ఉదయం పదిన్నర నుంచి మూడు గంటలకి ఈలోపు ఎలక్షన్ డేట్ అనేది కూడా డిక్లేర్ చేయడం జరుగుతుంది. తర్వాత ప్లేస్ ఆఫ్ పోల్ కూడా కౌన్సిల్ హాల్, ఇక్కడే గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన కౌన్సిల్ హాల్లో జరుగుతుంది. కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ కూడా మూడో తేదీ త్రీ పిఎం తర్వాత అది కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. డిక్లరేషన్ కూడా కౌంటింగ్ అయిన బట్టి సేమ్ డే డిక్లరేషన్ కూడా రిజల్ట్ చేయడం జరుగుతుంది. ఇది షెడ్యూలు. ఈ షెడ్యూల్ ప్రకారము ఈ రోజు నుంచి ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయినట్లుగా భావించాలి. ఎందుకంటే మనకి లెవెన్ ఎయిట్ అంతకుముందున్నటువంటి కమిటీ ఎక్స్పైర్ అయింది. అయితే డ్యూ టు వేరియస్ రీజన్స్, అంటే మీకు తెలుసు ఫ్లడ్స్ వచ్చాయి, తర్వాత కొన్ని అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్, వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని మనము ఇప్పటికీ దీన్ని వాయిదా వేసుకుంటూ వచ్చాము. అయితే యాక్ట్లో ఏముందంటే ఎప్పుడైనా ఒక స్టాండింగ్ కమిటీ ఆ డేట్ వన్ ఇయర్ ఎక్స్పైర్ అయితే మళ్ళీ నెక్స్ట్ డేట్ ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా ఆ కమిటీనే కంటిన్యూ అవుతుంది. సో ఆ కమిటీ కంటిన్యూ చేసుకుంటూనే మనం ఒక స్టాండింగ్ కమిటీ మీటింగ్ కూడా మధ్యలో పెట్టుకోవడం జరిగింది, in the interest of administration. ఇది ఎలక్షన్ అయిన తర్వాత కొత్త స్టాండింగ్ కమిటీ వస్తుంది కాబట్టి వారి యొక్క ఆధ్వర్యంలో ఫర్దర్ ప్రాసెస్ చేయడం, టేకప్ చేయడం జరుగుతుంది.
సార్
లేదు, దీనికి రిలవెంట్
దీనికి ఇంకే
సిక్స్ మనకంటే ఏడు లక్షల చిల్లర మన జనాభా కాబట్టి ఆరుగురు వస్తున్నారు. అంటే మేయర్ గారు ఎలా ఉంటారు, చైర్మన్గా ఉంటారు. ఈ ఆరుగురికి మాత్రం స్టాండింగ్ కమిటీ సభ్యులుగా ఎలక్షన్ చేయడం జరుగుతుంది.
రేపు జరగాల్సిన సమావేశం గురించి ఏంటి సార్?
కాబట్టి మనం స్టాండింగ్ కమిటీ ఫర్దర్గా టేకప్ చేయం, స్టాండింగ్ కమిటీ కానీ కౌన్సిల్ కానీ టేకప్ చేయం. ఎలక్షన్ ప్రాసెస్ అయిన తర్వాత ఇంకా రెగ్యులర్ దీంట్లో
రేపు కౌన్సిల్ సమావేశం మీటింగ్ జరుగుతుందా సార్?
లేదని చెప్పారు.
ఇప్పుడు లాస్ట్ టైం జరిగింది మీరు అందరూ చూశారు, ఏం జరిగిందో కూడా చూశారు. ఓకే, మేము అఫిషియల్గా అయితే అనౌన్స్ చేయలేదు, జరగదు కూడా. ఎందుకంటే మేము స్టాండింగ్ కమిటీ ఎలక్షన్కి వెళ్తున్నాం. మరోవర్ మాకు ఎయిటీన్త్ సీఎం గారి ప్రోగ్రామ్ ఉంది. సో నేను మాట్లాడాను. అదే స్థానంలో స్పీకర్ గారి స్థానంలో కూర్చున్నటువంటి మేయర్ గారు ఆ రోజు నేను త్రీ టైమ్స్ అప్పీల్ చేశాను, ఒకసారి కాదు త్రీ టైమ్స్ అప్పీల్ చేసినా కూడా ఆయనలో ఎలాంటి రెస్పాన్స్ లేదు. కనీసం మినిమం కమిషనర్గా నేను అప్పీల్ చేసి రిక్వెస్ట్ చేస్తుంటే కాదండి ఇది కరెక్ట్ కాదు, వాళ్ళు మాట్లా మాట్లాడే విధానం కరెక్ట్ కాదని ఆ రోజు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఈవెన్ నేను అది అక్కడ దాకా వెళ్ళి కూడా మళ్ళా అడిగా, రిక్వెస్ట్ చేశాను. నేనేం ఎక్స్పెక్ట్ చేశాను, మీరు కూర్చోండి నేను మాట్లాడతాను, జస్ట్ ఒక మాట. అంత అవమానకరంగా మాట్లాడుతున్నా, బజార్లో మాట్లాడే లాంగ్వేజ్ మాట్లాడుతున్నా కూడా మేమంతా సహనంతో ఉన్నాం. అయినా వారించాల్సిన వ్యక్తి, కంట్రోల్ చేయాల్సినటువంటి వ్యక్తి కామ్గా కూర్చుంటే మేము ఎవరికి విన్నవించుకోవాలి? ఇది కరెక్ట్ కాదు, మీరు కూర్చోండి, మీ అందరికి తెలుసు, ఎక్కడైనా తీసుకోండి కౌన్సిల్ మీటింగ్ ఒకరోజు జరుగుతుంది, మహా అయితే టూ డేస్. ఫస్ట్ ఇరవై ఇరవయో తేదీ కౌన్సిల్ మీటింగ్ చేస్తే తొంభై తొమ్మిది క్వశ్చన్స్లో ఇరవై ఐదు క్వశ్చన్స్ మొత్తం డే అంతా అయిపోయింది. సెకండ్ టైము మళ్ళా నాలుగో తేదీ అనుకున్నాం, ఇరవై ఇరవై ఎనిమిదో తేదీ అనుకున్నాం. మరి ఆ రోజు కీర్తిశేషులు మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ గారు ఆయన చనిపోయారున్నారని దాన్ని దృష్టిలో పెట్టుకొని నాలుగో తేదీకి వాయిదా వేసుకోవడం జరిగింది. ఆ రోజు చూసి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఓన్లీ త్రీ క్వశ్చన్స్, మధ్యాహ్నం ఒంటి గంట ఆల్మోస్ట్. నేను అప్పటికి అడిగాను, ఒక వ్యక్తి ఒకే క్వశ్చన్ మీద ఎన్నిసా ఎంతసేపు మాట్లాడతారు, తొంభై తొమ్మిది క్వశ్చన్స్ ఉన్నాయి, మీరు కలగజేసుకొని దాన్ని ఏదో విధంగా కంట్రోల్ చేయండి, లేదా టైం లిమిటేషన్ పెట్టండి అని చెప్పి నేను పదే పదే ఇట్లా సీటు ఇట్లా తిరిగి రిక్వెస్ట్ చేశాను. నేను నేను చేసిన అప్పీల్ని ఇగ్నోర్ చేసి ఆయనే ఎంకరేజ్ చేస్తున్నాడు సైగలతోటి చేతులతో. ఎక్కడైనా చూసారా పార్లమెంట్ హిస్టరీలో కానీ అసెంబ్లీ హిస్టరీలో కానీ, లేకపోతే ఏపీ కౌన్సిల్ స్పీకర్స్ వెళ్ళి బయట వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టిన సందర్భాలు చూసారండి? స్పీకర్ అనేవాళ్ళు, మేయర్ అనేవాళ్ళు జడ్జిమెంట్ బయటికి వెళ్ళి వాళ్ళు ఇలా అనలేదు, ఇలా అనటం సహజం అంటే అలాంటి వ్యక్తి, ఆ భావాలు ఉన్నటువంటి వ్యక్తి మాకు ఎలా న్యాయం చేస్తారు? లోపల వచ్చి కూర్చుంటే
సార్, పొలిటికల్ ఎజెండాలో మీరు ఇబ్బంది పడుతున్నారా మీరు ఒక
చట్టబద్ధ లేదండి. నా నేను ఒకటే, ఇప్పుడు జాయిన్ అయ్యేది ఐదో నెల, నాకు ఎవరు అడిగినా సరే ఎవరు అడిగినా సరే నేను చట్ట ప్రకారం ఒక అధికారిగా నేను ఏం చేయాలో అది మాత్రమే చేయగలనని చెప్తున్నాను. దానికే దాని దానికే నేను కట్టుబడి ఉంటాను భవిష్యత్తులో అయినా సరే. నా మీద ఏదన్నా పొలిటికల్ ప్రెజర్స్ వేరే విధంగా వచ్చినా కూడా నేను దాన్ని కన్విన్స్ చేసుకొని చెప్పుకోగల కలిగినటువంటి కెపాసిటీ ఉంది నాకు. అలాంటి అలాంటి అవకాశాలు లేవు ఇప్పటిదాకా, అలాంటి పరిస్థితులు రాలేదు. కానీ దీన్ని వాళ్ళు ఒక అజెండాగా మార్చుకొని వేరే విధంగా ప్రొజెక్ట్ చేసుకుంటూ కేవలం కమిషనర్ గారు ఆయన ఏమంటారు, మేయర్ గారికి చెప్పకుండా వెళ్ళారు బయటికి కదా. మేయర్ గారికి మీరు వీడియో చూసుకోండి, మూడు సార్లు అప్పీల్ చేశారు, త్రీ టైమ్స్ చేశారు, మీరు కంట్రోల్ చేయలేకపోతున్నారు కాబట్టి మేమందరం కూడా మనస్తాపానికి గురయ్యామని చెప్పి మేము అనుకొని ఆయన చెప్పి బయటకు వెళ్ళాం.
ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి చెప్పాలంటే కరెక్ట్ కాదు.
ఆయన కూడా రెండు మూడు సార్లు మీ ఆఫీస్కి మనిషిని పంపించారు, సమాచారం ఫోన్ చేశారు, అయినా కానీ రాలేకపోయారు అనేది ఆయన చెప్తారు.
కరెక్ట్. ఆయన ఫోన్ చేసిన మాట వాస్తవం. ఎందుకంటే నేను వెళ్ళి మా ఆఫీసర్స్తో డిస్కస్ చేసుకుంటున్నాను. నేను కౌన్సిల్లో ఉన్నప్పుడు ఫోన్ నేను సైలెంట్లో పెట్టుకున్నాను. ఈ సైలెంట్లో పెట్టుకున్న ఫోను కొంచెం దూరంగా ఉంది. నేను మాట్లాడేటప్పుడు నేను లేటుగా చూశాను. సైలెంట్లో ఉన్నాయి, మిస్డ్ కాల్స్ ఉన్నాయి, రెండు కాల్స్ సైలెంట్లో ఉన్నాయి, చూశాను. చూసిన తర్వాత అయితే అప్పటికే వాళ్ళు వాయిదా వేసుకొని వెళ్ళిపోవటం జరిగింది. ఇది జరిగింది.
ఇప్పుడు వైసీపీ మిమ్మల్ని టార్గెట్ చేస్తుంది అనిపిస్తుందా సార్ ఏమన్నా?
కౌన్సిల్లో జరిగిన సభ
అంటే నేను నాకు నేను నేను ఒక అధికారిగా నేను ఏం చేయాలో చేస్తున్నానండి. వాళ్ళు టార్గెట్ చేస్తున్నారా టార్గెట్ చేయట్లేదు అనేది వాళ్ళ వాళ్ళకి తెలుసు. నేను యాజ్ ఆఫీసర్, కార్పొరేషన్ కమిషనర్గా నా రోల్ ఏంటి, నా లిమిటేషన్స్ ఏంటి, దీనికి మాత్రమే నేను లోబడి ఉంటాను. వాళ్ళు బయట ఎన్ని
అంటే మెంబర్స్ మాత్రమే వాకౌట్ చేస్తారు సార్. ఇప్పటివరకు అంటే అధికారులు ఎవరు సభ నుంచి వెళ్ళలేదు అనేది వాళ్ళ వైపు నుంచి.
కరెక్ట్, వ్యాలిడ్ వ్యాలిడ్ క్వశ్చన్. మరి అలాంటప్పుడు నేను మూడు సార్లు మాట్లాడాను కదా ఆయనతోటి, మరి ఎందుకు సా రెస్పాండ్ కాలేదండి? అంటే ఎన్ని మాటలు మాట్లాడినా, బూతులు తిడుతున్నా, ఆత్మాభిమానం దెబ్బతినే మాటలు మాట్లాడుతున్నా కూడా కూర్చొని ఉన్నారు అంతే, చేతులు కట్టుకొని. ఏం ఒక్క మాట మీరు కూర్చోండి, ఇది కరెక్ట్ కాదు, లేకపోతే ఏదైనా ఉంటే నేనేం చెప్తున్నాను ఇప్పుడు వాళ్ళు అడిగిన ఒక క్వశ్చన్కి గత కౌన్సిల్ గత కౌన్సిల్లో చాలా కౌన్సిల్ మీటింగ్స్లో అసలు రిప్లైయే పెట్టలా. మీరు తెలుసుకోవాల్సినది అసలు రిప్లైయే పెట్టలా ఆ క్వశ్చన్కి, అసలు ఇది రిప్లై ఇవ్వం అని గత కౌన్సిల్స్ డెసిషన్స్ తీసుకొని మరి రిప్లైయే పెట్టలేదు. కానీ మేము అలా చేయలేదు కదా. మా వాళ్ళు వచ్చి నా దృష్టి తీసుకొచ్చారు, సార్ గతంలో కూడా ఇలా అడిగారు, కానీ అప్పుడున్న వాళ్ళు మేయర్ గారు వీళ్ళు కలిసి అసలు రిప్లై పెట్టొద్దన్నారు. కానీ నేను పెట్టాను కదా, రిప్లై పెట్టాను కదా. మేము మాకు వేరే ఉద్దేశాలు ఉంటాయి, అసలు రిప్లై పెట్టకుండా ఉండేవాళ్ళం కదా. నేను వాళ్ళకి ఒకటే చెప్తాను, రిప్లై పెట్టకపోవడానికి ఇందులో ఏముంది, మనం హైడ్ చేయాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకున్నాయి? లేవు కదా. లేనప్పుడు.